అలాగంటే ఏం చెప్తాను సార్, ఎవరి పార్టీ వాళ్ళు చెప్పుకుంటారు.
అలాగే కాదు, మీ ఉద్దేశం ప్రకారం జనం ఎక్కువగా అనుకునే మాట ప్రకారం అంటే మీ ఊర్లో టాక్ ఉంటుంది కదా, ఈసారి ఇది బాగాలేదు, లేకపోతే ఈసారి ఈ ప్రభుత్వం బాగుంది, మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంది, ఆ రకంగా ఏ పార్టీ గెలిచే ఛాన్స్ ఎక్కువగా కనిపిస్తుంది?
బాగుందంటే ఏ బాగుంది చెప్పండి సార్ మీరు. మా తెలియక అడుగుతాను, ఏం బాగుంది, ఎవరికి ఏం చేసాడు ఆయన? నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు? ఎవరైనా సరే పనులకి వెళ్ళడం కానీ చేయడం కానీ చూస్తున్నారా? నెలకు ఒక పథకం పెడుతున్నాడు, ఏదో నాకు డబ్బులు వస్తున్నాయి చేస్తున్నాయి. ఆ బ్రాండ్ షాపులు అంటే అక్కడ కాంప్లెక్స్లు అంటే ఏడుతున్నారు తప్ప స్వయంగా ఏదో సంపాదించుకుందాం పోదాం చేద్దాం అనేది లేదు. ఒక ఉద్యోగాలు లేవు, ఏమీ లేవు. గణేష్ గారు పెద్ద గొప్పలు చెప్తున్నారు, ఏం చెప్తున్నారు చెప్పండి? ఆయన ఏం చేస్తున్నాడు? ఎక్కడికక్కడ ఆయన తగ్గట్టుగా ఆయన కబ్జా ఆయన చేసుకుంటున్నారు. ఎవరిష్టం వాళ్ళది.
డెవలప్మెంట్ ఏం లేదంటే ఏదో హాస్పిటల్స్ కట్టించారని కానీ రోడ్లు
ఎక్కడ కట్టించారు సార్? గ్రామ స్థాయిలో కట్టించండి, ఎక్కడికే చెప్పిన ఒక ఊళ్ళో చూపించండి, మాకు చెప్పండి. గతంలో ఎప్పుడు కట్టిన హాస్పిటల్ ఉంది, ఇంకేముంది? ఏం లేదు. సచివాలయం అన్నారు, అది అలా ఖాళీగా ఉంటుంది,
దానివల్ల ఉపయోగం
ఏమీ లేదు. సగం సగం వర్కులు చేశారు, అలా వదిలేశారు. అవి రైతు భరోసా కట్టి అది సగం సగం అలా ఉండిపోయింది, అది కంప్లీట్ అవ్వలేదు. అంతే
ఈసారి అయితే అయ్యన్న పాత్రుడు గారేనా
అనుకుంటున్నాం. అలాగే వస్తే బాగుంటుంది, Chandrababu నాయుడు వస్తే డెవలపింగ్ అవుతుంది, ఎడ్యుకేషన్ చదువుకున్న కనుక ఉపాధి కలుగుతుంది ఆలోచిస్తున్నాం అంతే.
అయ్యన్న గారు కూడా గతంలో ఆరు సార్లు దాదాపు ఎమ్మెల్యేగా పనిచేశారు. అప్పుడు ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇది ఎంతగా డెవలపింగ్ కనపడేదండి సార్ అయితే ఇప్పుడు గణేష్ గారు కూడా మంచి పని చేశారు.
అప్పుడు.
అంటే ఏదో మెడికల్ కాలేజ్ తీసుకొచ్చారు, ఇంకా కొన్ని కొన్ని చేశారు. ఆయన చేయలేదు అనకూడదు, మనం చేశారు. కానీ ఉపాధి లేనప్పుడు ఎందుకండి నేను అది
అంటే వైజాగ్ని రాజధానిగా చేయడం వల్ల మీ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంది, ఈ చుట్టుపక్కల గ్రామాలు కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంది, ఉద్యోగ అవకాశాలు చాలా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది అనేది ఒక వాదన వినిపిస్తుంది. వైజాగ్ని రాజధాని చేయడం వైజాగ్ చుట్టుపక్కల ఏరియా వాళ్ళుగా ఏం చెప్తారు?
ఏం చేయడానికి వైజాగ్ డెవలప్ ఇంకేముంది, చాలా చేసింది గతంలోనే చేశారు చాలా వరకు, చేయలేదు అనలేదు. ఇప్పుడు మూడు రాజధాని చేస్తే ఎవరి ప్రయోజనం?
అంటే ఒక రాజధానిగా ఉంటే ఏదైనా కంపెనీలు వచ్చి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది కదా అని చెప్తున్నారు వాళ్ళు.
ఎవరన్నా వచ్చి అదేదో అక్కడే మూడు రాజధాని ఒక దగ్గర చేసుకొని మిగతా డెవలప్ చేసుకోవచ్చు కదా. ఇప్పుడు ఇన్నాళ్ళు అయితే హైదరాబాద్ ఉండేది కాబట్టి దూరం అయిపోయేది, విజయవాడ దగ్గర కదా మనకి, దగ్గర గుంటూరు దగ్గరే చేసుకుని ఇదంతా ఒకటే కదా, చేయలేదు చాలు.
అంటే ఒకటే రాజధాని ఉంటే చాలు, అది అమరావతి అయి ఉండాలనుకుంటున్నారా?
ఏదో ఒకటి ఎక్కడ కాదు మొత్తం మీద అమరావతి అనే కాదు కానీ ఒక రాజధాని ఉంటే బెస్ట్.
ఓకే.
ఇప్పుడు ఒకడు ఒక ఒక మనిషికి మూడు పనులు ఉంటాయి, మూడు పనులు ఒక దగ్గర చూసుకుంటే బెస్టా, మూడు మూడు దగ్గర బెస్టా?